శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ఉదంకుడు తన ప్రార్థనలో ఆదిశేషుని మహిమను స్మరించాడు. ఈ విశ్వానికి స్థిరతనిచ్చే ఆదిశేషుడు పర్వతాలు, సముద్రాలు, భూములను తన శక్తివంతమైన పడగలపై ధరించి ఉన్నాడు. ఆయన అనంతుడు, అఖండమైన శక్తికి ప్రతీక. ఆయన ప్రసన్నతే ఉదంకుడికి విజయాన్ని అందించగలదు. తదుపరి ఉదంకుడు వాసుకిని ప్రార్థించాడు. వాసుకి తన తపోబలంతో దేవతలకే కాదు, అసురులకు కూడా రక్షణ కల్పిస్తాడు. ఆయన శిరస్సుపై ప్రకాశించే మణులు అతని దివ్యత్వానికి నిదర్శనం. ఆపై ఉదంకుడు ఐరావతాది మహాఫణిరాజులను ప్రార్థించాడు. దేవలోకానికి, మానవలోకానికి భయంకరమైన వీరులు, వారి శక్తి విస్ఫోటనమే బ్రహ్మాండాన్ని కంపింపజేస్తుంది. ఐరావతాదులు తమ శక్తితో అగ్ని, సూర్యునికి సైతం సమానమైన వేడిని ఉద్గీరించే శక్తులు కలవారు. అంతటా ఉదంకుడు తక్షకుడిని కూడా ప్రార్థించాడు. భూమిని, పర్వతాలను తన ఇంటివలే సంచరించే తక్షకుడు శక్తివంతమైన సర్పశ్రేష్ఠుడు. ఈ నాగప్రార్థనతో ఉదంకుడు తన భక్తి, ధైర్యం మరియు పట్టుదలతో నాగరాజుల దృష్టిని ఆకర్షించాడు. ఆయన పట్ల నాగరాజులు ప్రసన్నులై అతనికి తన కోరిక నెరవేర్చే మార్గం చూపించారు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని తెలుగు కావ్యం. God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.